ఉత్తరాంధ్రకు కీలకం ఆ జిల్లా. కళలకు, రాజుల వైభవానికి కేర్ ఆఫ్ అడ్రస్. ఎంతో అద్భుతమైన చరిత్ర కలిగిన ఆ జిల్లా రాజకీయంగానూ అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. రాజకీయంగా ఉద్దండులను అందించింది ఈ జిల్లా. అటు గజపతి వంశం, ఇటు బొత్స కుటుంబం నుంచి ఉత్తరాంధ్ర రాజకీయాలను శాసించే నేతలు ఈ జిల్లా నుంచే వచ్చారు. దీంతో విజయనగరం తీర్పు ఈసారి ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. విజయనగరం జిల్లా ఓటర్లు కొన్నిసార్లు సెంటిమెంట్కి, కొన్నిసార్లు వారసత్వానికి ఓట్లు వేస్తుంటారు. మరికొన్నిసార్లు అనూహ్య ఫలితాలు ఇస్తుంటారు. ఎన్నికలు జరిగిన ప్రతిసారి పార్టీల మధ్య పోరు రసవత్తరంగానే ఉంటుంది. అయితే గత ఎన్నికల్లో మాత్రం వార్ వన్ సైడ్ అయింది. జిల్లాలోని తొమ్మిది సీట్లను వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఆరు నియోజకవర్గాల్లో ఇరవై వేలకు పైగా మెజారిటీ సాధించింది వైసీపీ. మరి ఈసారి వైసీపీకి ఆ పరిస్థితి ఉందా? ఏ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందనేది ఆసక్తికరంగా మారింది. అయితే రెండు వేల పంతొమ్మిది రిజల్ట్ ఈసారి రిపీట్ అయ్యే అవకాశాలు తక్కువే ఉన్నాయి. వైసీపీకి ఎక్కడ తేడా కొట్టింది? టీడీపీకి ప్లస్ అయిన అంశాలేంటి? Let's check in. జిల్లా కేంద్రమైన విజయనగరం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి కోలగట్ల వీరభద్రస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి అదితి గజపతిరాజుపై ఏడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో బీసీ, కాపు, ఎస్సీ, వైశ్య సామాజిక వర్గాల ఓట్లు గెలుపోటములను ప్రభావితం చేస్తాయి. టీడీపీ నుంచి అశోక్ గజపతిరాజు పోటీ చేసే అవకాశం ఉండగా వైసీపీ నిర్ణయం ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా ఉంది. ఇదిలా ఉంటే అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్ కాగా అశోక్ గజపతిరాజుపై ఉన్న సానుభూతి కూడా అధికార పార్టీపై ప్రతికూలంగా ఉంది. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే కోలగట్లపై పెద్దగా వ్యతిరేకత కూడా లేదు. ఆయన వ్యక్తిత్వం మంచిదే అనే అభిప్రాయం ఉన్నా వైసీపీ గ్రాఫ్ పడిపోవడం, ప్రభుత్వ వ్యతిరేకత మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఈసారి మంత్రి బొత్స సత్యనారాయణ తెర వెనుక అశోక్ గజపతిరాజుకు సపోర్ట్ చేస్తారంటూ లోకల్గా ప్రచారం జరుగుతోంది. జనసేన ప్రభావం ఇక్కడ బాగానే ఉంది. Pawan Kalyan fan base T D P Janasena కూటమికి మరింత బలాన్ని చేకూర్చనుంది. ఓవరాల్ గా చూస్తే విజయనగరంలో ఈసారి టీడీపీతే గెలుపని జనం అనుకుంటున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే బడ్డుకొండ అప్పలనాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి పతివాడ నారాయణ స్వామి నాయుడుపై ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో బీసీ, కాపు సామాజిక వర్గాలు కీలకం. ఈసారి నారాయణస్వామి పోటీపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. టీడీపీ నుంచి కర్నాటి బంగారరాజు, జనసేన నుంచి మాధవి టికెట్ ఆశిస్తున్నారు. వైసీపీ విషయానికొస్తే అప్పలనాయుడికే ఈసారి టికెట్ దక్కే ఛాన్స్ ఉంది.
నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితులను చూస్తే వైసీపీకి అంతా ప్రతికూలంగానే ఉంది. ఎమ్మెల్యే అన్ని అంశాల్లోనూ ఫెయిల్ అయ్యారనే భావన ప్రజల్లో ఉంది. ప్రభుత్వ పాలనపైన అసంతృప్తి కనిపిస్తోంది. పథకాలు ఇస్తున్నా అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్. అభివృద్ధి పనుల సంగతి పక్కన పెడితే తమకు కూడా పనులు చేసి పెట్టలేదనే అసంతృప్తి వైసీపీ నాయకుల్లోనే ఉంది. ఇక టీడీపీ విషయానికొస్తే ఆ పార్టీపై సానుభూతి ఉంది. జనసేనకు ఇక్కడ మంచి బలమే ఉంది. ఈసారి జనసేన ఓటర్లు మరింత కీలకం కానున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ జనసేన పోటీ చేయకపోయినా రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీకి నలభై మూడు వేలకు పైగా ఓట్లొచ్చాయి. ప్రస్తుత సమీకరణాల్లో నెల్లిమర్ల సీటు టీడీపీ జనసేన కూటమి గెలవడం ఖాయంగా కనిపిస్తోంది. శృంగవరపు కోట విషయానికొస్తే ఇక్కడి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి కోళ్ల లలిత కుమారిపై పదకొండు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎస్కోటలో కాపు సామాజిక వర్గం ఓట్లు అధికం, ఎస్టీలు ఎక్కువగానే ఉంటారు. ఈసారి టీడీపీ నుంచి లలిత కుమారి పోటీ చేసే అవకాశం ఉంది. ఎమ్మెల్యే తీరు సరిగా లేకపోవడం, అభివృద్ధి లేకపోవడం వైసీపీకి మైనస్గా మారింది. పైగా కాపు ఓటర్లు ఈసారి జనసేన టీడీపీ వైపు చూస్తుండడం ఆ కూటమికి ప్లస్ పాయింట్ కానుంది. ఇక ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని మంత్రి బొత్స మేనల్లుడు చిన్నం సీను ట్రై చేస్తున్నాడు. ఆయన బరిలో దిగితే టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉంది. సిట్టింగ్తో పాటు ఎవరు వచ్చినా గెలుపు టీడీపీ జనసేనదే. బొబ్బిలి నియోజకవర్గం విషయానికొస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే శంబంగి చినవెంకట అప్పలనాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి సుజయకృష్ణ రంగారావుపై ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో తూర్పు కాపు ఎస్సీ ఓటర్లు అధికం. ఈసారి టీడీపీ నుంచి బేబీ నాయన పోటీ చేయబోతున్నారు. వైసీపీ ఎమ్మెల్యే విషయానికొస్తే ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉండటం లేదనే టాక్ ఉంది. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, ఓవరాల్గా వైసీపీ గ్రాఫ్ పడిపోవడం మైనస్ పాయింట్స్. టీడీపీ నేత బేబీ నాయనకు గ్రాఫ్ పెరిగింది. నిత్యం అందరికీ అందుబాటులో ఉండటం, ఫ్యామిలీ ప్రతిష్ట ప్లస్ అయ్యే అవకాశం ఉంది. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగు తర్వాత ముప్పై ఏళ్లుగా ఇక్కడ టీడీపీ విజయం సాధించలేదు. గత ఐదు ఎన్నికల్లో మూడు సార్లు కాంగ్రెస్, రెండు సార్లు వైసీపీ గెలుపొందాయి. ఈసారి సాంప్రదాయాన్ని టీడీపీ బ్రేక్ చేయనుందని లేటెస్ట్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. విజయనగరం జిల్లాలో ముఖ్యమైన నియోజకవర్గం చీపురుపల్లి. ప్రస్తుతం ఇక్కడి నుంచి సీనియర్ నేత మంత్రి బొత్స సత్యనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన కిమిడి నాగార్జునపై ఇరవై ఆరు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. తూర్పు కాపు సామాజిక వర్గ ఓట్లు ఇక్కడ అధికం. అదే సామాజిక వర్గానికి చెందిన బొత్స ఇక్కడ చక్రం తిప్పుతున్నారు. టీడీపీ నుంచి మరోసారి కిమిడి నాగార్జున పోటీ చేయనున్నారు. బొత్స లాంటి సీనియర్ నేత మంత్రి ఉన్నా ఆ స్థాయిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదనే చెడ్డ పేరుంది. దీనికి తోడు బొత్స వర్గం ఆధిపత్యం, అవినీతి కూడా వైసీపీకి మైనస్ కానున్నాయి. ఇటీవల సీనియర్ నేత గద్దె బాబురావుతో పాటు కీలక నేతలు టీడీపీలో చేరడం ఎన్నికల ముందు బొత్సకు పెద్ద దెబ్బ. అయితే బొత్స సత్యనారాయణ పాపులారిటీ, సీనియారిటీ వైసీపీకి ప్లస్ కాబోతున్నాయి. టీడీపీకి పాజిటివ్ ఉన్నా బొత్సతో పోలిస్తే అభ్యర్థి వీక్ అనే టాక్ ఉంది. పోల్ మేనేజ్మెంట్లో బొత్స స్ట్రాంగ్ గా ఉంటారు. వైసీపీ నుంచి బొత్స కాకుండా వేరే వ్యక్తి అయితే టీడీపీ గెలుస్తుంది, లేదంటే పోటీ టఫ్ ఫైట్ ఖాయం. గజపతి నగరం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పలనాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి కొండపల్లి అప్పలనాయుడుపై ఇరవై ఏడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాపు, బీసీ, ఎస్సీ ఓటర్లు అధికంగా ఉండే ఈ నియోజకవర్గంలో ఇటు వైసీపీ అటు టీడీపీ పోటాపోటీగా ఉంటాయి. అయితే గత ఎన్నికల్లో వార్ వన్ సైడ్ అయింది. కానీ ఈసారి ఆ పరిస్థితి కనిపించడం లేదంటున్నారు స్థానికులు. ఎమ్మెల్యే అప్పలనాయుడుపై అవినీతి ఆరోపణలు, సెటిల్మెంట్లు, పార్టీ కేడర్ను పట్టించుకోకపోవడం, వైసీపీ నేతల ఆగడాలపై ప్రజలు విసిగిపోయారు. దీనికి తోడు అభివృద్ధి లేకపోవడం వైసీపీకి పెద్ద మైనస్. ఇక్కడ టీడీపీకి ఇన్ఛార్జ్ లేరు. గజపతి నగరం నుంచి జనసేన పోటీ చేసే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో టీడీపీ జనసేనల్లో ఎవరు పోటీ చేసినా గెలిచే ఛాన్స్ ఉంది. విజయనగరం జిల్లాలోని ఎస్సీ రిజర్వ్డ్ స్థానం పార్వతీపురం. ప్రస్తుతం కొత్త జిల్లా హెడ్ క్వార్టర్స్ గా ఉన్న పార్వతీపురం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి బొబ్బిలి చిరంజీవులపై ఇరవై నాలుగు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈసారి టీడీపీ నుంచి బోనెల విజయ్ చంద్ర పోటీ చేయబోతున్నారు. ఇక్కడ వైసీపీకి నెగిటివ్ అయిన అంశం ప్రభుత్వంపై ఉండే వ్యతిరేకత మాత్రమే. వైసీపీ ఓటు బ్యాంక్ బలంగా ఉంది. అభివృద్ధితో సంబంధం లేకుండా ఎస్సీ ఎస్టీ ఓటు బ్యాంక్ అధికార పార్టీతో ఉంది. కేడర్ బలహీనంగా ఉండడం టీడీపీ పార్టీకి మైనస్. దీంతో ఇక్కడ వైసీపీ గెలిచే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కురుపాం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి పాముల పుష్పశ్రీవాణి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె టీడీపీ అభ్యర్థి జనార్దన్ థాట్రాజ్పై ఇరవై ఆరు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎస్సీ ఎస్టీ ఓట్లు ఇక్కడ అధికం. గెలుపోటములు కూడా వాళ్ల చేతుల్లోనే ఉన్నాయి. కురుపాంలో ఎమ్మెల్యే పుష్పశ్రీవాణి భర్త శత్రుచర్ల పరీక్షిత్ రాజు కుటుంబానికి బలమైన నేపథ్యం ఉంది. దీంతో వైసీపీ కేడర్ కూడా ఉత్సాహంగా పనిచేస్తోంది. పుష్పశ్రీవాణి హయాంలో పెద్దగా అభివృద్ధి జరగకపోయినా ఆమె వరుసగా రెండుసార్లు గెలిచిందంటే అది శత్రుచర్ల ఫ్యామిలీ వల్లే. వైసీపీకి అండగా ఉండే ఎస్సీ ఎస్టీ ఓటు బ్యాంక్ ఇంకా అలాగే ఉండటం ఆ పార్టీకి ప్లస్ పాయింట్. టీడీపీ తరపున జగదీశ్వరి పోటీ చేసే అవకాశం ఉన్నా ఆమె బలమైన అభ్యర్థి కాదు. టీడీపీలో కేడర్ కూడా ఉత్సాహంగా లేదు. సంక్షేమ పథకాలపై గిరిజనుల్లో అనుకూలత ఉండడంతో ఇక్కడ మరోసారి వైసీపీకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విజయనగరం జిల్లాలోని మరో ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం సాలూరు. ప్రస్తుతం ఇక్కడి నుంచి డిప్యూటీ సీఎం పీడిక రాజన్న ద్వారా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి ఆర్పి భంజదేవ్పై ఇరవై వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు.
ఈసారి టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా తేలలేదు. ఇదిలా ఉంటే సాలూరులో వైసీపీకి అన్ని సానుకూలతలే కనిపిస్తున్నాయి. ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా వైసీపీని ఓడించే స్థాయిలో అయితే లేదు. ఇక్కడ రాజన్న దొరకు మంచి పేరుంది. రెండు వేల తొమ్మిది నుంచి ఆయన వరుసగా మూడు సార్లు గెలుస్తూ వస్తున్నారు. పైగా ప్రతి ఎన్నికలకు మెజారిటీ పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. ఎమ్మెల్యే పనితీరుపై సాలూరులో అంతా పాజిటివ్గానే ఉంది. టీడీపీ జనసేన కూటమి నుంచి ఇంతవరకు అభ్యర్థి ఖరారు కాలేదు. దీంతో వరుసగా నాలుగోసారి రాజన్న దొర గెలుపు ఖాయంగా కనిపిస్తోంది. ఓవరాల్గా చూస్తే విజయనగరం జిల్లాలోని తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లోనూ వైసీపీ గెలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో ఎవ్వరూ ఊహించని విధంగా క్లీన్ స్వీప్ చేసి ఉత్తరాంధ్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించింది. పైగా ఆరు నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులకు ఇరవై వేలకు పైగా మెజారిటీ వచ్చింది. కానీ ఈసారి మాత్రం సీన్ రివర్స్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అభివృద్ధిని పట్టించుకోకపోవడం, ప్రజలకు ఏమీ చేయలేదనే నింద ఎమ్మెల్యేలపై ఉండటం వైసీపీకి పెద్ద దెబ్బ. అదే సమయంలో టీడీపీ పుంజుకుంది. జిల్లాలో చోటు చేసుకున్న పరిణామాలు, మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో తొమ్మిదికి ఐదు సీట్లలో టీడీపీ జనసేన కూటమికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడు సీట్లలో వైసీపీకి గెలుపు ఖాయంగా కనిపిస్తుండగా ఒక్క స్థానంలో మాత్రం టఫ్ ఫైట్ ఉండనుంది. మొత్తం మీద చూస్తే గత ఎన్నికల్లో విజయనగరాన్ని ఏలిన వైసీపీకి ఈసారి పరాభవం తప్పదనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.